మంచిర్యాల జిల్లా కేంద్రంలో దసరా వేడుకలు మాత్రం ఘనంగా జరుగుతున్నాయి. ఈ రోజు మంచిర్యాల ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమసాగర్ సతీమణి కొక్కిరాల సురేఖ, వారి తనయులు చరణ్, శైలమాల్ మాత్రం ఈరోజు జమి శమీ పూజలో పాల్గొన్నారు. అసలు ఈ దసరా గురించి ఒకసారి మనతో పాటు సురేఖ మేడం ఉన్నారు. చెప్పండి మేడం, దసరా సంబరాలు ఎలా జరుగుతుంది?
ఆ, చాలా ఈసారి చాలా డిసిప్లిన్డ్గా జరుగుతున్నాయి. ప్రేమ్ సాగర్ రావు గారు వచ్చిన తర్వాత ఎట్లాంటి గొడవలకు ఆస్కారం లేకుండా ఇక్కడ మ- దసరా అంటే మామూలుగా ఎవరు మ్, ఇక్కడ ఇబ్బంది అనేది ఎవరికి సామాన్య ప్రజలకు రాకుండా ఫ్యామిలీస్తో కలిసి వచ్చేటట్టుగా ఆ, పోలీసులతో మాట్లాడి ఆ, ఇక్కడ ఏర్పాట్లన్నీ చేయడం జరిగింది.
ఈ దసరా సందర్భంగా మీరు ఈ నియోజకవర్గ ప్రజలకు కానీ జిల్లా ప్రజలకు ఏం చెప్తారు?
ఆ, ఈ ప్రతి మంచిర్యాల జిల్లా ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. మంచిర్యాల ప్రజలందరూ కూడా ఈ సంవత్సరం వల్ల అన్ని రంగాల్లో కూడా విజయాన్ని సాధించాలి, అందరూ కూడా ఆనందంగా ఉండాలి అని చెప్పేసి భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
Okay, thank you madam. T P C C ఉపాధ్యక్షులు చిట్ల సత్యనారాయణ ఉన్నారు. దసరా ఉత్సవాల సందర్భంగా మీరు ఈ నియోజకవర్గ ప్రజలు, రాష్ట్ర ప్రజలకు ఏం చెప్తారు?
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, మంచిర్యాల జిల్లా మరియు పట్టణ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ విజయదశమి మీ జీవితాల్లో ఆనందాలతో పాటు సుఖ సంతోషాలు, అష్టైశ్వ అష్టైశ్వర్యాలు కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా ఒక మీలో ఒక్కడిగా, మీ అన్నగా తమ్మునిగా కోరుకుంటున్నాను. అందరూ కూడా దసరా దసరా సెలబ్రేషన్స్ చాలా కుటుంబ సభ్యులతోటి సంతోషంగా జరుపుకోవాలని మరొక మరొక.
మనతో పాటు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు పుదరి తిరుపతి ఉన్నారు. చెప్పండి, ఈ ఈ దసరా సందర్భంగా ఈ నియోజకవర్గ ప్రజలకు, ఈ జిల్లా ప్రజలకు ఏం చెప్తారు?
మంచిర్యాల నియోజకవర్గ ప్రజలకు, మంచిర్యాల జిల్లా ప్రజలకు దసరా శుభాకాంక్షలు. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు దసరాను పురస్కరించుకొని ఇక్కడ అనేక ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. గత దసరాతోటి పోల్చుకుంటే ఇప్పటి వరకు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ నియోజకవర్గంలో జరిగినాయి. ఈ నియోజకవర్గ ప్రజలు ఏదైతే ఆసుపత్రి గురించి విషయం అయితేనేమి, విద్య వైద్యం విషయంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఎక్కడా లేని విధంగా మంచిర్యాల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఈ సంవత్సరం కూడా ప్రారంభమైంది. ఈ నియోజకవర్గ ప్రజలు కాకుండా ఈ జిల్లాలో ప్రజలకు, చుట్టుపక్కల ఉన్న జిల్లా ప్రజలకు అందుబాటులో రానున్నది. అదేవిధంగా విద్యా విషయంలో కూడా అనేక శ్రద్ధ తీసుకుంటారు పెద్దలు ప్రేమ్ సాగర్ మంచిర్యాల శాసనసభ్యులు. మంచిర్యాలలో కూడా విద్య పైన అనేక దృష్టి పెట్టడం జరిగింది. అదేవిధంగా లక్ష్య పెట్టగానే మంచిర్యాలలో కానీ విద్యా, వైద్యము, ఉపాధి విషయంలో కూడా ఇండస్ట్రీ పార్క్ కూడా ఏర్పాటు చేయడం అనేది అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకెళ్తూ తెలంగాణ రాష్ట్రంలోనే మంచిర్యాల నియోజకవర్గం ముందుండడానికి కృషి చేయడం జరుగుతుంది. అమ్మవారి ఆశీర్వాదం వల్ల, భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఈ నియోజకవర్గ ప్రజలకు అన్ని సౌకర్యాలు ఎమ్మెల్యే గారు కల్పిస్తారని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.
మనతో పాటు పట్టణ అధ్యక్షులు తుమ్మల నరేష్ ఉన్నారు. చెప్పండి, దసరా సందర్భంగా మీరు ఈ పాట కార్పొరేషన్ ప్రజలకు మీరేం చెప్తారు?
ముందుగా మంచిర్యాల కార్పొరేషన్ పరిధిలోని పట్టణ మా ప్రజలందరికీ కూడా దసరా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏదైతే మరి మంచిర్యాల పట్టణంలో ఈ దసరా సంబరాలు చాలా ఉల్లాసంగా ఉత్సాహం జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా అన్ని ఏర్పాట్లను కూడా పెద్దలు గౌరవ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు ఎప్పటికప్పుడు ఇటు పోలీస్ పోలీస్ వారితో కావచ్చు, ఇటు మున్సిపాలిటీతో కావచ్చు, ఇటు ఎక్కడికక్కడ అంటే అన్ని ఏర్పాట్లు చేసి ఇప్పటి వరకు కూడా చిన్న అంటే ఎన్ని ఎన్ని సంవత్సరాలు ఎన్ని జరిగినా కూడా ఇప్పటికైతే ఎలాంటి సంఘటన జరగకుండా చాలా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవడం మరి చాలా సంతోషంగా ఉందని చెప్పేసి ప్రజలు కూడా అర్థం చేస్తున్నారు.
ఈ రోజు మంచిర్యాలలోనే మరి గౌతమేశ్వరంలో గోదావరి తీరాన్ని ఉన్నటువంటి ఆలయంలో ఇప్పుడు ఏదైతే పూజలు చేసుకొని ఈ రోజు ఇక్కడ జంబి పంచుకుంటూ అందరం కూడా తెలంగాణ ప్రజల్లో ఇక్కడ తెలంగాణ దేశవ్యాప్తంగా మరి దసరా విజయదశమి అనేది చాలా ముఖ్యమైన పండుగ కాబట్టి ఇక్కడ మన తెలంగాణలో మంచిర్యాలలో కూడా ఆ పెద్ద ఎత్తున ఇక్కడ మంచిర్యాలలో సంబరాలు చేసుకుంటూ ఒకరికొకరు మరి జంబి పంచుకుంటూ ఈ రోజు పెద్ద ఎత్తున మరి సంబరాలు చేసుకోవడం చాలా అందంగా కొనసాగుతుంది.
Thank you. మొత్తానికి మాత్రం అంటే జిల్లా నియోజకవర్గ ప్రజలకు మాత్రం ఎలాంటి ఇబ్బందులు లేకుండా అభివృద్ధి పదవులు మాత్రం ముందుకు తీసుకుపోతున్నారు ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారు అని చెప్పి మనతో పాటు డిసిసి అధ్యక్షురాలతో పాటు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలిపారు. కెమెరామెన్ శ్రీనివాస్తో శ్రీనివాస్, ANEWS, మంచిర్యాల నుండి.
దేవుడికి ఎదురుగా సేవ ఉండాలండి, అడ్డం లేండి, అడ్డం ఎవరు ఉండకండి, చెట్టుకి ఎదురుగా ఎవరు ఉండకండి.
గోవిందాయ నమః, శ్రీ నమః, సముద్రాయ నమః, త్రివిక్రమాయ నమః.
శరదృతౌ ఆశ్వీజమాసే శుభతిథౌ అస్మిన్ గ్రామస్థిత సర్వేషాం జనానాం ఆయురారోగ్య ఐశ్వర్యాణాం అభివృద్ధ్యర్థం సీమోల్లంఘనాఖ్యే కర్మణి విజయలక్ష్మీ స్వరూపిణి శమి వృక్షదేవత పూజ.
గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలే సన్నిధిం కురు. కోవేరీ తుంగభద్రా కృష్ణవేణీ చ గౌతమి భాగీరథీ విఖ్యాత పంచగంగా ప్రకీర్తితా.
గణపతిం నమామహే కవిం కవీనాముపమశ్రవస్తమం వృక్షదేవతాభ్యో నమః. శుద్ధజలేన శుద్ధోదక స్నానం సమర్పయామి. శుద్ధోదక పుష్పే బృహస్పతి ప్రసోదామి.
వస్త్రాన్ సమర్పయామి, శ్రీగంధం సమర్పయామి, గంధ
వస్త్రోపవస్త్రార్థే అలంకరణార్థం.
అక్షదాం సమర్పయామి. అలంకరణార్థం అక్షదాం సమర్పయామి. పసుపు కుంకుమ దేవి వృక్షామి. ధూపం ఆఘ్రాపయామి. దీపం దర్శయామి. ధూపదీపాంతరం శుద్ధ ఆచమనం సమర్పయామి. నారికేలమనైవేద్య నివేదయామి.
మంగళాశాసనపరైర్మదాచార్య
నేత్రక్షాం ధారయామి. ఏడుకొండ వెంకటరమణ
నారాయణ.
ఇబ్బంది అవుతుంది, నేను పట్టుకోండి, ఇబ్బంది అవుతుంది, మీద పడిపోతుంది. ఇబ్బంది అవుతుంది. మీరు మెల్లే నడవండి సార్, మెల్లే నడవండి, మెల్లే నడవండి.
శాంతాకారం
విజయలక్ష్మీ స్వరూపిణి.
బృహస్పతి ప్రచోదయాత్.